సోదరి సోదరీమణులారా, నమస్కారం. ఈరోజు జాతీయ కిసాన్ దివస్ అనగా రైతు దినోత్సవం. ఈ శుభ సందర్భంలో మన దేశానికి వెన్నుముక అయిన మన రైతులను, అన్నదాతలను గౌరవించుకుందాం. ప్రతి సంవత్సరం డిసెంబర్ 23న జరుపుకునే ఈ రైతు దినోత్సవం ప్రతి రైతు మన దేశానికి అందిస్తున్న అమూల్యమైన సహకారాన్ని గుర్తించుకుందాం. శుభ సందర్భాన్ని ప్రతి రైతుకు నమ్మకమైన భాగస్వామైన భారతీయ స్టేట్ బ్యాంక్ 16/12/2024 నుండి వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవం, రైతు పండగ వారోత్సవం ద్వారా వారితో జరుపుకోవడం గర్వకారణం. అలాగే ఈ శుభదినాన్న మన దేశ భవిష్యత్తుకు ఎంతో ప్రాముఖ్యమైన వికసిత్ భారత్ 2047 గురించి చర్చించడానికి మీ ముందుకు రావడం ఎంతో గౌరవంగా భావిస్తున్నాను. సుసంపన్నమైన, బలమైన మరియు స్వావలంబమైన భారతదేశాన్ని మనం ఊహించేటప్పుడు ఈ దార్శనికత మూలస్తంభం మన రైతుల సాధికారికతో ఉందని మనం అంగీకరించాలి. మన రైతులు మన వ్యవసాయ ముఖ చిత్రానికి గుండె వంటి వారు మరియు వికసిత్ భారత్ కల సాకారం కావడానికి అన్నదాతల శ్రేయస్సు మౌలికమైనది. భారతదేశంలో వ్యవసాయం ఒక ఉత్పత్తి రంగం మాత్రమే కాదు, అది ఒక జీవన విధానం. ఇది దేశ జనాభాలో అధిక భాగానికి బ్రతుకు తెరువు. ఇది దేశానికి ఆహార భద్రతను మరియు మరెన్నో అనుబంధ రంగాలకు తోడ్పాటునిస్తుంది. మన రైతుల కళ్ళాల నుండి కంచె వరకు దేశాన్ని పోషించడమే కాకుండా వారి సేవలు వస్త్ర రంగం, ఔషధ రంగం, పాడి, పౌల్ట్రీ మరియు ఎన్నో రంగాలకు ఆయుపట్టు. మన వికసిత్ భారత్ కృషి చేస్తున్నప్పుడు ఇందులో మన రైతులను కేంద్ర బిందువుగా ఉంచడం చాలా అవసరం. ఎందుకంటే ఒక దేశం సంపన్న దేశంగా ఎదగాలంటే అది కేవలం రైతుల ఉజ్వలతో ప్రారంభమవుతుంది. వికసిత్ భారత్ జనంలో భాగంగా మన రైతులను ఆహార ఉత్పత్తిదారులుగా కాకుండా పారిశ్రామికవేత్తలుగా కూడా చూడాలి. ఉత్పత్తి నుండి ప్రాసెసింగ్, ప్యాకేజింగ్ మరియు మార్కెటింగ్ వరకు అగ్రికల్చర్ వాల్యూ చైన్, వ్యవసాయ విలువ గొలుసులో రైతులను భాగస్వాములను చేయడం ద్వారా వారికి అధిక ఆదాయం అలాగే అధిక ఆర్థిక స్థిరత్వం కోసం అవకాశాలను సృష్టించవచ్చు. ఈ దిశలో వ్యవసాయాన్ని ఆధునీకరించడానికి భారత ప్రభుత్వం గణనీయమైన చర్యలు చేపట్టింది. Agriculture infrastructure fund AIF, ప్రధానమంత్రి formalisation of micro food processing enterprises PMFME వంటి పథకాలు రైతులు తమ వ్యవసాయ పద్ధతులను ఆధునీకరించడానికి, వారి ఆదాయాన్ని మెరుగుపరచడానికి, ఫుడ్ ప్రాసెసింగ్ వంటి కొత్త రంగాలకు విస్తరించడానికి సాధికారత కల్పిస్తున్నాయి.
ఇదే స్ఫూర్తితో ఫార్మర్ ప్రొడ్యూసర్ ఆర్గనైజేషన్ FPO ఏర్పాటు కీలక ముందడుగు. రైతులను సంఘటిత చేయడం వల్ల వారికి మంచి గిట్టుబాటు ధరలు, నాణ్యమైన ముడి సరుకులు, సాంకేతిక పరిజ్ఞానం లభించడంతో పాటు అభివృద్ధికి కొత్త దారులు తెరుచుకుంటాయి. భారతీయ స్టేట్ బ్యాంక్ SBI ప్రభుత్వ కార్యక్రమాలకు మద్దతు ఇవ్వడంలో నిబద్ధత కలిగిన భాగస్వామ్యం మరియు ఎల్లప్పుడూ రైతు సమాజానికి బలమైన మిత్రపక్షం. 22,000కు పైగా శాఖల విస్తృత నెట్వర్క్, ఇందులో 15,000 పైగా గ్రామీణ శాఖలు మరియు 80,000 కంటే ఎక్కువ BCCSP పాయింట్లతో భారతీయ స్టేట్ బ్యాంకు బ్యాంకింగ్ సేవలను నేరుగా రైతుల చెంతకు తీసుకొచ్చింది. ఇది వారికి రుణాలు, పొదుపు మరియు వివిధ రకాల ఆర్థిక ఉత్పత్తులను పొందడానికి వీలు కల్పిస్తుంది. భారతీయ స్టేట్ బ్యాంకు వివిధ పథకాల ద్వారా రైతులు చాలా తక్కువ వడ్డీకి బ్యాంకు రుణాన్ని పొందవచ్చు. కిసాన్ క్రెడిట్ కార్డు KCC రైతుల ఒక ముఖ్య సాధనం. దీని ద్వారా అన్నదాతలకు సులభంగా రుణం పొందడమే కాకుండా భారత ప్రభుత్వం నుండి వడ్డీ రాయితీని కూడా పొందవచ్చు. అభ్యుదయ రైతుల కోసం SBI ప్రవేశపెట్టిన కిసాన్ సమృద్ధి రిన్తో సకాలంలో ఎక్కువ మొత్తంలో రుణాన్ని పొందవచ్చు. ఈ రుణం పంట మొదటి నుండి చివరి వరకు అయ్యే అన్ని ఖర్చులు దృష్టిలో ఉంచుకుని మంజూరు చేయబడుతుంది. తద్వారా సాగు యొక్క అన్ని దిశల్లో అవసరమైన ఆర్థిక వనరులు అందుబాటులో ఉంటాయి. రైతులకు కేవలం సాగుకు మాత్రమే రుణం ఇవ్వడం కంటే మరింత అవసరం ఉందని గుర్తించిన SBI agri and food process enterprises లోన్ను అందజేస్తుంది. ఈ రుణం వర్కింగ్ క్యాపిటల్ మరియు టర్మ్ లోన్ అవసరాలు పరిగణలోకి తీసుకుని సమగ్రమైన పరిష్కారాన్ని అందిస్తుంది. ఉత్పత్తికి విలువను జోడించే అగ్రికల్చర్ వాల్యూ చైన్, వ్యవసాయ విలువ గొలుసులోని అన్ని కార్యకలాపాలు, లాజిస్టిక్ అవసరాలు, cold chain packaging, warehouse, processing మొదలైన అన్నీ ఇందులో పరిగణించబడతాయి. వ్యవసాయ మరియు ఫుడ్ ప్రాసెసింగ్లో నిమగ్నమైన రైతులు మరియు సంస్థలకు సకాలంలో రుణాలు అందించడానికి దేశవ్యాప్తంగా 86 అగ్రి ప్రాసెసింగ్ సెంటర్స్, అగ్రి సిపిసిలు మరియు 600కు పైగా అగ్రి MSME credit సెంటర్లు AMCCలు మద్దతుతో 1100 పైచిలుకు వ్యవసాయ వాణిజ్య శాఖలను ACBలు ఏర్పాటు చేసింది. ఇందులో మన ఆంధ్ర రాష్ట్రంలో 262 వ్యవసాయ వాణిజ్య శాఖలు ACBలు ఏర్పాటు చేయబడ్డాయి. దేశవ్యాప్తంగా ఉన్న 500కు పైగా రిలేషన్షిప్ మేనేజర్లు రైతులతో నేరుగా కలిసి బ్యాంకింగ్ ఉత్పత్తులు మరియు ప్రభుత్వ పథకాలపై మార్గదర్శకత్వం అందిస్తున్నారు. అంతేకాకుండా భారతీయ స్టేట్ బ్యాంక్ బ్యాంకింగ్ను మరింత అందుబాటులో తీసుకురావడానికి డిజిటల్ టెక్నాలజీని ఉపయోగించుకుంటుంది. మా యోనో కృషి ప్లాట్ఫామ్ ద్వారా రైతులు సమగ్ర వాతావరణ సమాచారం, మార్కెట్ ధరలు, ప్రభుత్వ పథకాల సమాచారం వంటి విస్తృత శ్రేణి సేవలను సులభంగా పొందవచ్చు. అలాగే భారతీయ స్టేట్ బ్యాంక్ జ్ఞాన బదిలీ మరియు ఆధునిక వ్యవసాయ పద్ధతులను అవలంబించడానికి అంకితం చేయబడింది.
ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమాలు మరియు కిసాన్ గోష్ఠీలు, సంధ్యా శిబిరాలు నిర్వహిస్తుంది. ఇక్కడ రైతులు తమ జీవనోపాధాన్ని మెరుగుపరచడానికి ఉద్దేశించిన ప్రభుత్వ పథకాలు మరియు SBI యొక్క వివిధ కార్యక్రమాల గురించి తెలుసుకోవచ్చు. రైతులు మద్దతు ఇవ్వడానికి మేము చేస్తున్న ప్రయత్నాల్లో భాగంగా మా అన్ని శాఖల్లోనూ 16/12/2024 నుండి 23 డిసెంబర్ 2024 వరకు వారం రోజుల పాటు అన్నదాత మహోత్సవ్ రైతు పండుగ వారోత్సవాలు నిర్వహిస్తుంది. ఇందులో భాగంగా అవగాహన సదస్సు నిర్వహించడం, రైతులు సన్మానించడం ద్వారా దేశానికి రైతులు చేస్తున్న మేలును మా కర్తవ్యంగా గౌరవించడం జరుగుతుంది. చివరగా దేశానికి వెన్నుముక అయిన మన రైతులు వికసిత భారత్ పురోగతిలో ముందంజలో ఉన్నప్పుడే దాని యొక్క దార్శనికత నెరవేరుతుంది. నిరంతరం అభివృద్ధి చేస్తున్న వ్యవసాయ ముఖ చిత్రంలో విజయం సాధించడానికి అవసరమైన వనరులు, సాంకేతిక పరిజ్ఞానం మరియు మద్దతును అందించడానికి మనం కలిసి పనిచేద్దాం. ప్రతి రైతు సుభిక్షంగా మరియు ప్రతి క్షేత్రం ఉత్పాదకంగా ఉండే ఉజ్వల భవిష్యత్తును మనం సాధిద్దాం. ధన్యవాదాలు. జై హింద్.